హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి సీతాఫల్ చెట్టు గురించి అండి. నేను లాస్ట్ ఇయర్ ఈ చెట్టు గురించి పండ్లు కోసిన వీడియో అప్లోడ్ చేశా కదండి. అప్పుడు చాలామంది అన్నారనమాట, చాలా బాగుంది, చాలా కాయలు కాసాయని. ఇప్పుడు ఈ ఇయర్ వచ్చిండే పండ్లండి, చెట్టు నిండా కాపుతో చాలా బాగుందన్నమాట. ఇవన్నీ యాక్చువల్గా మాగినాక తీసుకోవాలని అలాగే పెట్టేశాము, అంటే చెట్టు మీద మాగితే టేస్ట్ బాగుంటాయని. తర్వాత పరిస్థితి ఇదే అండి, ఉడతలన్నీ వచ్చేసి నీట్గా తినేసాయన్నమాట. నేను టూ డేస్ బ్యాక్ వెళ్ళి ఎలా ఉన్నాయో చూద్దాము, పండ్లు అప్పటికే కొన్ని మాగినాయండి, మాగినేటివి కోద్దామని వెళ్ళా అనమాట. యాక్చువల్గా ఇవి అప్పుడే కోద్దాం అనుకున్నాం, కానీ వినాయక చవితికి పండగ అప్పటికి వస్తాయి కదా అనేసి పెట్టేశాము. తర్వాత చూస్తే ఇలా ఉందన్నమాట, అన్ని పండ్లని తినేసాయన్నమాట. రెండు ఉడతలు నా ముందరే వెళ్ళాయి. ఈసారి సీతాఫల పండ్లన్నీ ఉడతలు తినేసాయి. అయినా నేను హ్యాపీగా ఫీల్ అయ్యానండి, ఎందుకంటే వాటికి కడుపు నింపిన వాళ్ళం అయ్యాం కదా అనేసి. నేను జామ చెట్టుకు కూడా పండ్లన్నీ బడ్సుకు పెట్టేసేదాన్ని, మీరు చూసింటారు ప్రీవియస్ వీడియోస్లలో. అవి తినుకోకుండా ఉండడానికి కవర్లు కట్టడం, ప్యాక్ చేయడం అట్లా ఏం చేయలేదండి, వాటిని అలాగే వదిలేసాం, అవి తిన్నాయన్నమాట. వీటి కోసము మా బాబు, అంటే మేము ఆవు దగ్గర క్లీన్ చేసిండే వాటర్ అంతా పోవడానికి పాత తీసాడనమాట. మామూలుగా ఇది న్యాచురల్గా అదంతకు అదే వచ్చిండేదండి, ప్లేస్తో పాటు మీకు నేను లాస్ట్ వీడియోలో చూపించాను. ఏమీ పోషకాలు ఇవ్వలేదండి, మామూలుగా ఇలాగ వాటర్ పడతాము అంతే, జీవామృతం వేస్తా అనమాట. ఇక్కడ మా బాబు దానికి పాత తీస్తూ ఉన్నాడు చెట్టుకి. ఉడతలు నీట్గా తినేసి సీడ్స్ అన్నీ కింద వేసి వెళ్ళాయండి, అవి వాటి నుంచి కూడా మొక్కలు వస్తాయి. ఇది వచ్చేసి ఇంకొక సీతాఫలం అండి. మొత్తం నా దగ్గర ramaphal, laxmanaphal, sitaphal మూడు రకాలు ఉన్నాయి. ఈ చిన్న చెట్టుకి కాయ వచ్చిందనమాట. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.